అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ సూచనలు అనుసరించండి, శారీరక కదలికలు. కార్యకర్త పిల్లలందరినీ గుండ్రంగా నుంచోపెట్టుకొని సంభాషణ ప్రారంభించాలి. ఆధార్శిల పేజీ నంబర్ యాభై నాలుగు నుండి యాభై ఐదులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
పిల్లలు, ఇప్పుడు మన స్కూల్లో మన టూటు ఏం చెప్తే మీరు అలాగే చేయాలి, ఓకేనా?
నేను టూటూను చెప్తున్నాను, ముక్కు పట్టుకోండి.
ఉమ్. ఉమ్, అందరు ముక్కు పట్టుకోండి.
నేను టూటూను చెప్తున్నాను, చేయి చేతులు ముందు పెట్టి జంప్ చేయండి.
ఉమ్, జంప్ చేయండి అందరూ.
నేను టూటూను చెప్తున్నాను, అందరూ బొటన వేలు మీద నడవండి.
ఉమ్. ఉమ్, నడుచుమా, నడుచు. ఉమ్, నడచండి అందరూ, బొటన వేలు మీద నడచండి లైన్గా. ఓ నడుచు. ఉమ్, ఉమ్. బొటన వేలు మీద నడచాల. ఉమ్, అట్లా, వెరీ గుడ్. లడ్డు కాళ్ళు పైకెత్తు, వెరీ గుడ్. ఉమ్, దా. ఉమ్, ఉమ్, మళ్ళీ ఇతలకి రండి. ఉమ్, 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 దా.
గీత ఉందా?
గీత మీద నడచండి, గీత మీద నడచండి. ఉమ్, నిలబడండి ఇంకా. వెరీ గుడ్, నిలబడి నాన్న. Very good.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. రండి, ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.